జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా యువత అందరికీ కూడా నా యొక్క చిన్న సందేశం. అయితే నేను RS Reddy గ్రూప్ 2లో ఒక గెజిటెడ్ క్యాడర్లో పనిచేస్తున్నాను. అదేవిధంగా 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను. అయితే ఈరోజు స్వామి వివేకానంద గారు ఒక మాట చెప్పారు, అది అందరికీ తెలిసిందే. 100 మంది ఉక్కు నరాలు గల యువతని నాకు అందిస్తే నేను ఈ దేశ భవిష్యత్తును మారుస్తానని. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక జనాభా గల దేశమైన మన దేశంలో జనాభా డివిడెండ్ అంటే అత్యంత ఎక్కువ ఉత్పత్తి సామర్థ్యం గల యువత ప్రపంచంలో ఎంత యువత ఏ దేశంలో లేదు. మరి ఎలాంటి యువత తలుచుకుంటే భారతదేశం నెంబర్ 1 అనేది ఎప్పుడూ అవుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం చూస్తే మన యువతలో మెజారిటీగా ఒక 30% మంది వారి యొక్క లక్ష్యాల్లో ఉన్నప్పటికీ కూడా 70% పైన యువత వారు చేయాల్సిన పని వాళ్ళు చేయడం లేదు. సో సాధారణంగా మనం చూడండి, ఈరోజు మన దేశ అభివృద్ధి అంటే అది ఎక్కడి నుంచో రాదు, అది ఒక వ్యక్తి నుంచి స్టార్ట్ అవుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు. సో ఒక కుటుంబంలో ఒక యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా డెవలప్ అయి అభివృద్ధి సాధిస్తే ఆ కుటుంబం అనేది ఆ గ్రామంలో మంచి అభివృద్ధి సాధిస్తుంది. ఆ కుటుంబాలన్నీ కలిపితే గ్రామం, అన్ని గ్రామాలు కలిపితే దేశం. సో ఈ విధంగా దేశ అభివృద్ధి అనేది ఒక యువతతో ఒక అడుగుతో స్టార్ట్ అవుతుంది. మరి ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉందంటే ఒక్కసారి మనం గమనిద్దాం. యువత అసలు ప్రయారిటీ ఎటు వెళ్తుంది? ఈరోజు యువత ఎలా ఉంది? స్పీడ్గా బైక్ నడపడం అదొక మంచి ప్రయారిటీ. మరి అదేవిధంగా కాలేజీ టైంలో పార్టీలు, రేర్ పార్టీలు, మరి అదేవిధంగా చూస్తే ఈ మధ్య డ్రగ్స్, ఎక్కువగా డ్రగ్స్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా ఒక ప్రయారిటీగా మారిపోతున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా మనం పరిశీలిస్తే ఈ యొక్క ఎఫెక్షన్, లవ్, అలాగే ఫ్యానిజంకి వచ్చేసరికి క్రికెటర్స్ అని కానివ్వండి, సినిమా హీరోస్ అని కానివ్వండి, వాళ్ళ ప్రత్యేకమైన యూనియన్లుగా ఏర్పడి ఫ్యానిజం. అయితే ఒకటి యువత అర్థం చేసుకోవాలి, నువ్వు ఏదైతే ఈరోజు అత్యంత అభిమానంగా కొలుస్తున్నావో క్రికెటర్, నువ్వు ఏదైతే ఒక సినీ స్టార్ని అత్యంత అభిమానంగా కొలుస్తున్నావో వాళ్ళు ఆ స్థాయికి రావడానికి ఎంత కష్టపడి ఉంటారు. మరి నువ్వు కూడా ఒక హీరో అవ్వాలి కదా. నీ కుటుంబానికి ఒక హీరో, నీ గ్రామానికి ఒక హీరో, నీ ప్రాంతానికి ఒక హీరో అవ్వాలంటే వాళ్ళ నువ్వు ఎంత కష్టపడాలనేదే మనం ముందుగా తెలుసుకోవాలి. మరి వాళ్ళు కూడా మనలాగే కాలయాపన చేస్తే ఈ స్థాయికి రాగలరా? మరి అదేవిధంగా కాలేజీ సమయంలో ఇంటర్, డిగ్రీ స్థాయి నుంచి యూనివర్సిటీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా చేసే పని ఏంటంటే ఆ సమయంలో వారికి తెలియడం లేదు, పోయే కాలం తిరిగి రాదు, తదుపరి మనం ఏదైతే మన లక్ష్యం కోసం పోరాడుతామో ఆ సమయంలో అయ్యో నేను ఇంత సమయాన్ని వృధా చేశానని బాధపడతామన్న సంగతి నీకు తర్వాతే తెలుస్తుంది. అందువలన ఈ సమయంలో నువ్వు చేస్తున్న పని ఏంటంటే ఏదో కాలేజీకి వెళ్తావు, ఏదో ఆడుతూ పాడుతూ ఫ్రెండ్స్తో కాలయాపన, ఫ్రెండ్స్ అందరు కలిపి ఒక గ్రూప్గా ఏర్పడడం. మరి కనీసమైన బాధ్యతాయుతమైన పౌరుడికి ఉండాల్సిన లక్షణాలు కూడా మన దేశంలో యువతకు ఉండడం లేదు.
మరి బాధ్యతాయుతమైన పౌరుడుగా నువ్వు తయారవ్వాలంటే రాజ్యాంగాన్ని చదువుతున్న సమయంలో చట్టాలను తెలుసుకో, ట్రాఫిక్ నియమాలను తెలుసుకో, ఒక పౌరుడిగా బాధ్యతాయుతమైన పౌరుడిగా మెలగడానికి ఇవన్నీ కూడా నువ్వు నేర్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే నీ లక్ష్యాన్ని ముందు ఫోకస్ చేయాలి. సో ఏవైతే నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావో వాటన్నిటినీ కూడా నీ యొక్క మెయిన్ లక్ష్యం పైన పెట్టుకోవాలి. ఒక్క విషయం గమనించండి, కాలేజీ సమయంలో ఉండే ఆపోజిట్ సెక్స్ లవ్ కానివ్వండి, ఈరోజు నువ్వు పెళ్ళైన తర్వాత భర్త భార్యని, భార్య భర్తని ప్రేమించకపోతే జీవితమే గడవదు. అంటే ఆ సమయం దానికోసం ఉన్నది. ఈ సమయంలో నువ్వు దానికోసం చచ్చిపోవడం, దానికోసం నీ యొక్క మొత్తం కాలేజీ పీరియడ్ మొత్తాన్ని వేస్ట్ చేయడం, ఇది ఎంతవరకు అవసరం ఒకసారి గుర్తుంచుకోండి. అది కామన్, టీనేజ్ సమయంలో జరుగుతుంది, కానీ అదుపు చేసుకునే బాధ్యత నీపైనే ఉంది. సో ఇప్పుడు నువ్వు ప్రయాణించే మార్గంలో ఏవైతే ముళ్ళకంపలు ఉన్నాయో వాటిని తీసుకుని వెళ్లాల్సిన బాధ్యత నీపైనే ఉంది. నీ లక్ష్యం ఏంటి, నీ ఫోకస్ ఏంటి, నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు, ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. ఈరోజు భారతదేశంలో 25 సంవత్సరాలు వచ్చినంత వరకు కూడా ఎవరికీ లక్ష్యం తెలియలేదు. మెయిన్ విద్యా వ్యవస్థలో లోపం ఉండొచ్చు, ఆ లోపాన్ని నువ్వు సరిచేసుకో. సో యూనివర్సిటీ రిలీవ్ అయిన దాకా కూడా ఏం చేయాలో తెలియదు. పిహెచ్డి చదివిన వాళ్ళేమో ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్స్కి పరీక్షలు రాస్తున్నారు, ఎంఎం ఎంటెక్లు చేసిన వాళ్ళు కానిస్టేబుల్ పరీక్షలకు రాస్తున్నారు. ఇటువంటి పరిస్థితి మన దేశంలో ఉంది. సో వ్యవస్థలో ఉన్న లోపాలను నువ్వు నిందిస్తూ కూర్చుంటే నీ యొక్క లక్ష్యం నీకు నెరవేరదు. సో నీ మార్గాన్ని నువ్వు ఎంచుకో. నువ్వు బాగా ఆడుతావా ఆడు, బాగా పాడుతావా పాడు, ఇంకా ఏదైనా యాక్టివిటీ చేయగలవా చెయ్యి. అంతే తప్ప ఏదో కాలేజీకి వెళ్తున్నాం, ఈరోజు కాలేజీకి వెళ్ళాం వచ్చాం, సంవత్సరాలు గడిచిపోయి ఈ మొత్తం అంతా అయిపోయింది, తర్వాత ఏం చేయాలని అప్పుడు చూస్తే ఈ రోజు నేను చూస్తున్నాను కొన్ని వేల మందికి మెంటర్గా నేను పనిచేస్తున్నాను కనుక ఆ బాధ వర్ణాతీతం. సో అయితే ఒకటే గుర్తుంచుకోండి, నీ తల్లిదండ్రులు నీ కోసం ఎంత ఆలోచిస్తున్నారు. మనం ఈ కష్టం పడ్డాం, మా యొక్క కుమారులు ఈ కష్టం పడకూడదని చెప్పి వాళ్ళ ఆస్తులు తాకడ పెట్టి మరీ చదివించే జనాలు మన దేశంలో ఉన్నారు. కానీ యువత దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు ఫ్రెండ్షిప్స్ అనేసి, మరి అదేవిధంగా ఈ పార్టీలని, వీటన్నిటిని తగ్గించుకోవాలి. మరి ఏ విధంగా ఉంటే మంచిది ఒకటే గుర్తుంచుకోండి, నువ్వు ఇంటర్లో ఉన్నావా, డిగ్రీలో ఉన్నావా, నీ భవిష్యత్తు కోసం ఒక లక్ష్యం ప్రణాళిక చేసుకో. Focus on your goal. ఈ సమయంలో నువ్వేం చేయాలి అదే చెయ్యి. సో ఈ సమయంలో నీ ఏం చేయాలి, నీకున్న సమయంలో నీ కాలేజ్ పీరియడ్తో పాటు నువ్వు చదవాల్సింది తెలుసుకో, సొసైటీని నేర్చుకో, డైలీ న్యూస్ పేపర్ చదువు, ప్రపంచం ఎటు వెళ్తుంది, దేశం ఎటు వెళ్తుంది, ఇవన్నీ కూడా చదువు. మినిమం రాజ్యాంగం పైన అవగాహన తీసుకురా. ఈరోజు గ్రామ ప్రాంతంలో సర్పంచ్ అంటే ఏంటి, దాని విధులు అంటే ఏంటి, కలెక్టర్ వ్యవస్థ అంటే ఏంటి, ఇవన్నీ నేర్చుకో. సినిమాల నుంచి కూడా నువ్వు నాలెడ్జ్ నేర్చుకోవాలి కదా. ఈరోజు గేమ్ చేంజర్ సినిమాలో కలెక్టర్ వ్యవస్థ కోసం, ఎలక్షన్ కమిషన్ కోసం చూశాడు, నువ్వు సినిమాలాగే చూస్తావు అంతే తప్ప అందులో సబ్జెక్ట్ నేర్చుకోవట్లేదు. నేర్చుకుంటావు, ఉపయోగించుకోలేకపోతున్నావు. కారణం ఏంటంటే నీ ఫోకస్ అటువైపు లేదు, ఎంటర్టైన్మెంటే ఫోకస్గా ఉంది. సో దయచేసి యువతకి, మన వివేకానంద గారికి కానీ, మన దేశ అభివృద్ధిలో భాగంగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలంటే ఒకటి, ఆనందాలు ఎవరికి కావద్దు. పండగ సమయంలో పండగ చేయి, సినిమా చూడాల్స్తే సినిమా చూడు, ఏం చేయాలంటే అవి చెయ్యి, కానీ 90% నీ లక్ష్యం పైన దృష్టి పెట్టు. వేగంగా బండి నడిపితే నువ్వు గొప్ప కాదు, అదేవిధంగా ఫ్రెండ్స్తో షికార్లు చేసి పార్టీలు చేసుకుని బీర్లు తాగితే నువ్వు గొప్ప కాదు. లేదా ఒక అమ్మాయిని గర్ల్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తే నువ్వు గొప్ప కాదు. నీ గొప్ప ఏంటంటే నువ్వు లక్ష్యం సాధించేటప్పుడు అప్పుడు నువ్వు కాళ్ళ రగరేసి నేను అనుకున్నది సాధించానని సగర్వంగా నువ్వు చెప్పుకోవచ్చు. నీ కోసం సమాజం చెప్పుకుంటుంది. నీ తల్లిదండ్రుల ఆనందం, నీ తల్లిదండ్రుల కళ్ళల ఆనందాన్ని కూడా నువ్వు చూడొచ్చు. సో ఇలాంటివన్నీ చేసి యూత్ ఏం చేయాలి? ఈరోజు నువ్వు అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా దేశం అభివృద్ధి చెందుతుంది. దేశం కోసం నువ్వు వేరేగా చేయకల్లా. దేశం కోసం నువ్వేం చేయాలంటే ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా ఉండు. బాధ్యతాయుతమైన పౌరుడిగా ఉండాల్సిన లక్షణాలు అలవాటు చేసుకో. సో ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా మీ అందరూ కూడా సక్సెస్ అవుతారు. మరి ఈ విధంగా ఒక విషయం గమనించండి, పోయే కాలం ఎప్పుడు కూడా తిరిగి రాదు కనుక యద్భావం తద్భావతి. మరి భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది. మనం ఎంత ప్రయత్నం చేస్తే న్యూటన్ థర్డ్ లాలా మనకి అంత ప్రతిఫలం అందుతుంది. ఎంత సమయాన్ని వెచ్చించి దేనిపై వెచ్చిస్తే అంత ప్రతిఫలాలు మనకు వస్తాయి. కనుక చదువుపై ఫోకస్ చేయండి, లేదా ఆడాలంటే ఆటలపై ఫోకస్ చేయండి, పాడాలంటే పాటలపై ఫోకస్ చేయండి. మరి మీ అభిరుచికి అనుకూలమైన విద్యను డెవలప్ చేసుకుని ఈ దేశానికి ఒక మంచి పౌరుడిగా మీ అందరూ ఉండాలని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.